మీకా అనే మాటకు దేవుని వంటి వారు ఎవరు, యెహోవా వంటి వాడు ఎవడు అని అర్థం. నిజమే కదా? దేవుని లాంటి వాళ్ళు ఎవరున్నారు ప్రపంచంలో? ఆయనలా ప్రేమించే వాళ్ళు ఎవరున్నారు? ఆయనలా బోధించే వాళ్ళు ఎవరున్నారు? ఆయనలా పోషించే వాళ్ళు ఎవరున్నారు? ఆయనలా రక్షించే వాళ్ళు ఎవరున్నారు? ఆయనలా నిత్య జీవాన్ని ఉచితంగా మనకు అనుగ్రహించే వాళ్ళు ఎవరున్నారు? దేవుని వంటి వాడు ఎవడు? There is none like our God. Hannah కూడా దేవుని స్తుతిస్తూ ఇదే మాట అంటది, పరిశుద్ధతలో నువ్వు మహనీయుడు ప్రభువా, నిన్ను మించిన వారు లేరు, పరిశుద్ధతలో నీకు సాటి అయిన వారు లేరు. దేవుడు పరమ పవిత్రుడైన దేవుడు అని, పరిశుద్ధుడైన దేవుడు. పౌలు మహాశయుడు కూడా తన పత్రిక రాస్తూ హెబ్రీయులకు రాస్తూ అంటాడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉండువాడని యేసు ప్రభువుని గురించి ఆయన అక్కడ మాట్లాడుతున్నాడు. దేవుడు నిజంగా పరిశుద్ధుడే, ఆయనకు సాటి అయిన వారు ఎవరు లేరు. సమానులు ఎవరు ప్రభు అనే ఒక పాటను కూడా మనం సంఘాల్లో పాడుతుంటాం, దేవునికి సమానులు ఎవరు.